ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. దేవుని లేఖనాల్లో నుండి కీర్తనల గ్రంథం నూట పద్దెనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో చూసినట్లయితే దేవుని వాక్యం తెలియచేస్తుంది కదా, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మనుషులను నమ్ముకోవద్దు అని దేవుని వాక్యం తెలియచేస్తుంది. అంటే మనుషులను ఆధారము చేసుకొనవద్దు అని. ఈరోజు బ్యాంక్లో డబ్బులు వేయాలి అంటే, కొంత అమౌంట్ బ్యాంక్లో వేయాలి అనుకుంటే ఏ బ్యాంక్ నమ్మకమైనదో చూస్తాం. ఏ బ్యాంక్ అయితే బ్రా మంచిగా మనకి నమ్మకం కుదురుతుందో, ఏ బ్యాంక్ అయితే దానికి సరి అయిన విధానంలో నీతిగా, న్యాయముగా, యథార్థంగా వడ్డీని ఇస్తారో అట్లాగా అన్ని రకాలుగా చూసుకొని మన దగ్గర ఉన్న ధనమును ఆ బ్యాంక్లో వేస్తాం. నమ్మకం లేని బ్యాంక్ మీద కానీ, నమ్మకం లేని వ్యక్తుల చేతికి కానీ, నమ్మకం లేని దానిని మనం నమ్ముకోం. అట్లాగే దేవుని వాక్యం తెలియజేస్తుంది, నీ విశ్వాసము, నీ ధైర్యము, నీ బలము, నీ ఆధారము అన్నీ కూడా దేవుడై ఉండాలి. ఎందుకంటే ఈరోజు ఆరోగ్యమును నమ్ముకున్నావు అంటే రేపటి దినం ఆరోగ్యం ఉండకపోవచ్చు. ఈరోజు మనుషులను నమ్ముకున్నావు అంటే వాగ్దానం చేసి సహాయం చేస్తాను, తోడుంటాను అని చెప్పిన వారు రేపు నీతో ఉండకపోవచ్చు. కాబట్టి ఈ భూమి మీద దేనినైనాను ఆధారం చేసుకొనినా అది ఒక దినం ఉండకుండా పోతుంది. తల్లిదండ్రులను నమ్ముకున్నప్పుడు ఒకరోజు వాళ్ళు కనబడకుండా పోతారు. నీ పరిస్థితుల్లో నువ్వే మళ్ళీ ఎదుర్కోవాల్సి ఉంటుంది. బిడ్డలను నమ్ముకున్నట్లయితే ఒక దినం వాళ్ళు వెళ్ళిపోతారు. భర్తని నమ్ముకున్నట్లయితే ఒక దినం వెళ్ళిపోతాడు. భార్యను నమ్ముకున్నట్లయితే ఒక దినం వెళ్ళిపోతాడు. కాబట్టి మరి నీకు ఏది శాశ్వతంగా నిలిచి ఉంటుంది? దేనిని నువ్వు నమ్ముకోవాలి? ఏది నీ జీవిత కాలమంతా నీకు తోడుగా ఉండి నడిపిస్తుంది అంటే దేవునిని నమ్ముకోవాలి అని పరిశుద్ధ లేఖనాలు, పవిత్ర గ్రంథం బైబిల్ తెలియచేస్తుంది. దేవునిని నమ్ముకోవడం అనగా వాక్యమును నమ్ముకోవడం. ఈ వాక్యము నిన్ను బ్రతికిస్తుంది, నీ శ్రమలో నీకు తోడుగా నిలబడుతుంది. నీ పరిస్థితుల్లో ఎటు వెళ్ళాలో తోచినప్పుడు మేలుకరమైన మార్గంలో, సరి అయిన మార్గంలో నిన్ను నడిపిస్తుంది. శత్రువుల చేతిలో చిక్కుకోకుండా భద్రతను కలిగిస్తుంది. ఈ వాక్యము నిన్ను బ్రతికిస్తుంది, నీకు ఆలోచన ఇస్తుంది. ఈ వాక్యమును నమ్ముకొనిన వాడు బండ మీద నిలబడిన వ్యక్తిలాగా కదలకుండా, ఎన్ని తుఫాన్లు, శ్రమ శోధనలు వచ్చినా బండ మీద నిలబడిన వాడు బండ కదలదు కాబట్టి వాడు కూడా కదలకుండా స్థిరముగా ఉంటాడు. కాబట్టి దేవుని లేఖనం తెలియజేస్తుంది ఏంటంటే మనుషుల మీద విశ్వాసం పెట్టుకోవద్దు. ఈరోజు అనుకూలంగా ఉండొచ్చు, రేపు ప్రతికూలంగా మారితే. కాబట్టి ఆరోగ్యమును నమ్ముకోవద్దు, ధనమును నమ్ముకోవద్దు, ఒక దినం విడిచి వెళ్ళిపోతుంది. కాబట్టి ఏ పరిస్థితుల్లో అయినా దేవునిని, దేవుని వాక్యమును నమ్ముకొని ఎడల నిశ్చయంగా మనము చాలా సంతోషంగాను, నెమ్మదిగాను, ధైర్యముగాను రాబో దినాలను ఎదుర్కోగలం. అట్టి దేవుడు వాక్యము మీద మనం ఆధారపడడానికి మనకి కృప అనుగ్రహించునుగాక. ఆమేన్.